కలలో బూడిద గుమ్మడికాయ కనిపిస్తే అర్థం కలలో బూడిద గుమ్మడికాయ మెలెన్ కనిపించడం చాలా శుభప్రదమైన సంకేతం ఇది ఆరోగ్యం శాంతి మరియు ఆధ్యాత్మిక శుభం సూచిస్తుంది మీరు మా ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదా అయితే దయచేసి వెంటనే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ క్లిక్ చేయండి అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ని కూడా నొక్కండి శుభప్రదమైన అర్థాలు తాజా బూడిద గుమ్మడికాయ కనిపిస్తే ఆరోగ్య సమస్యలు దూరం అవుతాయి శాంతి లభిస్తుంది పెద్ద గుమ్మడికాయ కనిపిస్తే ఆర్థిక లాభం సంపద పెరుగుతుంది కలలో బూడిద గుమ్మడికాయ తింటే శరీర శక్తి పెరుగుతుంది ఆరోగ్యవంతంగా మారతారు గుమ్మడికాయ మొక్క కనిపిస్తే కుటుంబంలో ఆనందం శుభవార్తలు అశుభ సూచనలు కొన్ని సందర్భాల్లో పాడైన లేదా పచ్చిపట్టిన గుమ్మడికాయ ఆర్థిక నష్టం లేదా మానసిక ఆందోళన గుమ్మడికాయ పగిలిపోతే చిన్న సమస్యలు వాదోపవాదాలు రావచ్చు మొత్తానికి కలలో బూడిద గుమ్మడికాయ కనిపించడం చాలా శుభప్రదమైన సూచన ఇది ఆరోగ్యం సుఖ సమృద్ధి శాంతి దీర్ఘాయుష్యు ఇస్తుందని చెబుతారు ఈ వీడియో మీకు నచ్చినట్లు అయితే దయచేసి షేర్ కామెంట్ లైక్ మరియు సబ్స్క్రైబ్ చేయండి అలాగే మీకు వచ్చిన కళ కూడా మాతో కింద కామెంట్ రూపంలో తెలియచేయండి వెల్కమ్ టు ఆరియో బుక్ వరల్డ్ అఫిషియల్ ఛానల్ అందరికీ నమస్కారం ముఖ్యంగా కి అండ్ సబ్స్క్రైబర్స్ కి ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటి అంటే మీరు నా ఛానల్లో వీడియోస్ చూస్తున్నారు అలాగే షార్ట్ వీడియోస్ చూస్తున్నారు మీకు అవలసిన ఇన్ఫర్మేషన్ అంతా తెలుసుకుంటున్నారు కాకపోతే లైక్ చేయడం షేర్ చేయడం ఇంకా కొంతమంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం జరగడం లేదు దయచేసి నేను మీకోసం ఎక్కడెక్కడ ఉన్న ఇన్ఫర్మేషన్ ఎక్కడెక్కడ దొరకని కళల గురించి కూడా ఇన్ఫర్మేషన్ తీసుకుని వాటి గురించి తెలుసుకుని నేను చాలా ట్రై చేస్తూ మీకు వీడియో అప్లోడ్ చేస్తున్నాను దయచేసి మీరు నా కోసం ప్రతి వీడియోకి లైక్ షేర్ అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి నాకు యూస్ఫుల్గా ఉంటుంది ఎందుకంటే టూ థౌసండ్ ట్వంటీ చేస్తాను ఇప్పటి వరకు నాకు మీ దగ్గర కూడా మూడు థౌసండ్ అంతే దయచేసి మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి లైక్ చేయండి ప్రతి వీడియోలో లైక్ చేయండి ప్రతి షార్ట్ ని లైక్ చేయండి షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ గ్రూప్ లో మీ ఫ్యామిలీ గ్రూప్ లో అలాగే సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి చిన్నప్పటి నాకు ఇంకా డెఫినెట్గా మీరు కమ్యూనిటీ కూడా ట్రై చేస్తున్నా మీకు వచ్చిన కళలను ఉన్నా ఉన్నాయి వాటి నుంచి వాటిని అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తున్నా ప్లీజ్